హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. తను మా ఆవిడ లక్ష్మీ కుమారి. ఎప్పుడు వినాయక చవితి వస్తుందా, వినాయకుడిని పెట్టుకుందామా అని ఎదురు చూసింది. వినాయక చవితి ముందు రోజే దేవుడికి కావలసిన ఇరవై ఒక్క రకాల పత్రులను సమకూర్చుకుంది. గరికి గడ్డితో వినాయకుడు వెనకాల డిజైన్ లాగా పెట్టడానికి ఇలా గడ్డి తెచ్చుకొని సో అట్టతో నన్ను ఇలా డిజైన్ చేయమని చెప్పింది. సో అలా డిజైన్ చేసి ఇచ్చాను. హ్యాపీగా ఫీల్ అయింది. వినాయక చవితి రోజు ఎర్లీగా లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని సో దేవుడి కోసం అయితే ఇలా మొత్తం పెట్టుకుంది. దేవుడి కోసం ఉండ్రాళ్ళ దండ అయితే తయారు చేస్తుంది. సో పువ్వులు, పులిహోర, కొమ్ము చెలగలు, దేవుడికి ఇష్టమైన తొమ్మిది రకాల పిండి వంటలు మొత్తం అన్నీ అయితే పెట్టింది. సో ఇంకా దేవుని అయితే పెట్టలేదు. పంతులు గారిని అడిగితే పదకొండు గంటల ఐదు నిమిషాలకైతే స్టార్ట్ చేయమని చెప్పారు. అప్పటి వరకు అయితే వెయిట్ చేసాము. ఇవన్నీ రెడీ చేసి అప్పుడైతే దేవుని పెట్టుకున్నాము. చూడండి పత్రులు ఎన్ని ఉన్నాయో. నాకు తెలిసి ఎవరు అన్ని పత్రులు సమకూర్చరు. సో మేమైతే అన్ని పత్రులు కూడా తెచ్చాము. దేవుడికి ఇష్టమైన పత్రులన్నీ అయితే తీసుకొని వచ్చాము. పూజ అయితే స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసే ముందు పత్రులు, పువ్వులు అన్నీ దేవుడి ముందు అయితే పెట్టుకొని స్టార్ట్ చేసాము. మా పెద్ద అబ్బాయిని వీడియో తీయరా అంటే ఇలా తీసాడు, సరిగ్గా తీయలేదు. సో మళ్ళీ ఇంక తీయలేక అదే అప్లోడ్ చేసేసాం. మంత్రాలు అయితే చదివింది మా ఆవిడ. తను ఒక్కొక్క మంత్రం చదువుతూ ఉంటే నేను దేవుడికి ఒక్కొక్క పువ్వు, పత్రాలు దేవుడికి సమర్పించాను. ఫైనల్గా ఒక గంట తర్వాత పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. వినాయకుడి వ్రతం గురించి కథ కూడా మొత్తం చదివి మా పిల్లలకైతే వినిపించాము. సో ఇద్దరు పాపలు, మా అన్నయ్యల పాపలు, ఇద్దరు మా బాబులు. ఫైనల్గా దేవుడు చూడండి ఎంత నిండుగా ఉన్నాడో. మొ వినాయకుడి పుస్తకం మేము కూడా చదువుతాము అని మా పిల్లలిద్దరూ అన్నారు. సో వాళ్ళిద్దరికీ చూడండి పంచెలవి కట్టి ఎలా రెడీ చేశామో. సో వాళ్ళు కూడా కొద్ది కొద్దిగా చదివారు వినాయకుడి ముందు. సో వాళ్ళు చదవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరం దేవుడికి అయితే దండం పెట్టుకున్నాము. దండం పెట్టుకున్న తర్వాత సో మా పిల్లలు మా ఆవిడైతే నా దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. ఫైనల్గా టోటల్గా ఒంటి గంట దాటిపోయింది. దాటినాక మేమందరము భోజనం అయితే చేసేసాం.
చేసే పిల్లలు మేము అందరం కలిపి ఒకేసారి అయితే తినడం జరిగింది. తినేసాక ఫోర్ వరకు ఇంట్లోనే ఉన్నాము. ఫోర్ అయిన తర్వాత వినాయక నిమజ్జనానికి మొత్తం సిద్ధం చేసుకున్నాము నిమజ్జనానికి. సో ఆ పత్రాలు, ప్రసాదం, పళ్ళు అన్నీ కలిపి ఒక పెద్ద ట్రబ్బులో వేసాము. సో ట్రబ్బులో వేసిన తర్వాత పాలవెల్లి వెనకాల డిజైన్ చేసిన గరిగడ్డి మొత్తం అన్నీ మళ్ళీ ట్రబ్బులో పెట్టేసి దేవుణ్ణి కూడా ఒక మూడు సార్లు పైకి కిందకి పెట్టేసి ట్రబ్బులో పెట్టేశాము. సో ట్రబ్బులో పెట్టేసిన తర్వాత అక్షింతాలు, బియ్యము మొత్తం అన్నీ అందులో పెట్టేసి స్టార్ట్ చేసాము. దీపం కూడా నిమజ్జనం అయ్యే వరకు అలానే పట్టుకెళ్దామని పెట్టేశాము. చూడండి, మా ఆవిడ తలకి పెట్టేసుకుంది తలపైన. మాది పల్లెటూరు అవడం వల్ల మాకైతే మా విలేజ్లో చాలా చెరువులు ఉన్నాయి. సో చెరువుకు పట్టుకెళ్ళి నిమజ్జనం చేద్దామని ఒక ఆటో అయితే పెట్టుకున్నాము. సో ఆటోలో అయితే మాతో పాటు మా బామ్మర్ది వాళ్ళు కూడా వచ్చారు. సో మేమైతే స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాము. ఆటో అయితే సగం దూరం మాత్రమే వచ్చింది. అక్కడ నుండి కరెక్ట్గా ఒక అర కిలోమీటర్ అయితే నడిచి చెరువు దగ్గరికి వెళ్ళవలసి వచ్చింది. వర్షం ఎక్కువగా పడడం వల్ల దారంతా ఇలా బురద బురద అయిపోయింది. సో మేమైతే నడిచి వెళ్ళాము. వర్షం పడడం వల్ల వీడియో కూడా తీయడానికి అవ్వలేదు. వీళ్ళైతే దేవుణ్ణి పట్టుకొని నడవడానికి బురదలో చాలా ఇబ్బంది పడ్డారు. సో ఫైనల్గా అది దగ్గరలోకి వెళ్ళిపోయాము. ఎక్కువగా వర్షం రావటం వల్ల చెరువులోని నీరు ఇలా ఎక్కువైపోయింది. కానీ నిమజ్జనం చేసే ప్లేస్కి వెళ్ళడానికి అక్కడికే వెళ్తున్నాము. సో ఫైనల్గా మేము వెళ్ళేటప్పటికి అక్కడ మా విలేజ్ వాళ్ళు అయితే కొంతమంది ఉన్నారు. వాళ్ళతో పాటు మేము కూడా చేద్దామని వాళ్ళ ఆగమని చెప్పాము. సో వాళ్ళు కూడా వెయిట్ చేశారు మా కోసం. ఫైనల్గా అక్కడికి వెళ్ళి దేవుణ్ణి అయితే నిమజ్జనం చేసేసాము. చూడండి చెరువు ఎంత బాగుందో, దేవుడి కోసమే మీరంతా వచ్చిందేమో. సో చేసేసి నిమజ్జనం చేసేసి అందరం అయితే ములిగేసి దేవుడికి బాయ్ చెప్పేసి అయితే మేము స్టార్ట్ అయిపోయాము ఇంటికి. సో ఫైనల్గా ఇంటికి వెళ్ళిపోయి మా దగ్గరలో ఉన్న స్వయంభూ శివలింగం, సో స్వయంభూ విఘ్నేశ్వర స్వామి ఆలయాలు అయితే ఉన్నాయి. అక్కడికైతే వెళ్ళి ఇలా దేవుని అయితే అలంకరించాము. చూడండి దేవుడు ఎంత బాగా అలంకరించామో, చాలా నచ్చింది నాకు ఈరోజు అయితే దేవుడు శివాలయంలో ఇలా అలంకరించడం.
ఓం కానీ స్వస్తిక్ కానీ చాలా బాగా వచ్చాయి. సో పత్రాలు చూడండి ఎంత బాగున్నాయో. తర్వాత గణేష విఘ్నేశ్వరుడు, స్వయంభు విఘ్నేశ్వరుడు అనమాట. కోరికలు తీర్చే విఘ్నేశ్వరునికి కూడా విభూది అయితే అలంకరణ చేశాము. అలాగే తనకి నచ్చిన పత్రాలు కూడా సమర్పించి నందీశ్వరుడికి కూడా అలంకరణ చేశాము. అలంకరణ చేసి ఫైనల్గా పంతులతో అయితే ప్రత్యేక మంత్రాలు చదివించుకొని దేవుడి వద్ద గోత్రనామాలు చదివించి అలా సుమారు ఒక రెండు గంటలు అదే గుడిలో గడిపి మళ్ళా తిరిగి ఇంటికైతే వెళ్ళడం జరిగింది. ఆ పూజారి మనకు తెలిసిన వాళ్ళ వల్ల మన కోసం ఎక్కువగా టైం స్పెండ్ చేసి ప్రతిదీ కూడా ఏం చేయాలి ఏం చేయాలి మొత్తం అంతా వివరించారు. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది. వినాయక చవితి మీరు ఎలా చేసుకున్నారో సో కామెంట్ చేయండి. వెళ్ళే ముందు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. Bye friends.